Hi friends, welcome to Sartaj family vlogs. ఈరోజైతే మేమైతే రామాపురం బీచ్కి అయితే వచ్చాం. అదేనండి, chirala beachకి అయితే వచ్చేసాం. చూశారు కదా, ఆ పడవల్లోనే జాలర్లందరూ వేటకు వెళ్ళి చేపలను తీసుకొచ్చి ఇక్కడి నుంచి జనానికి అమ్ముతారు. అదేవిధంగా ఎక్స్పోర్ట్ అనేది అవుతుందండి. మనకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యేది ఇక్కడ వైజాగ్, లేకపోతే గనక చెన్నైకి వెళ్తాయండి ఇక్కడ నుంచి. ఇక్కడ లోకల్లో ఉండే చిన్న చిన్న హోటల్స్, జనం ఎవరైతే ఉన్నారో లోకల్ పీపుల్స్ వాళ్ళు వచ్చి పర్చేజ్ చేస్తూ ఉంటారు. మనలాగా ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళు అనమాట. చూసారా, లోడ్ దించేసి చక్కగా భుజాన్ని వేసేసుకొని మొత్తం ఒక వలలో వేసుకొని తీసుకొస్తున్నారు. ఇలా తీసుకొచ్చిన చేపలన్నిటినీ కింద నీట్గా తీసి వీటికి సైజుల వారీగా పెట్టి ఇక్కడ పాట అనేది జరుపుతారు. సరే, పాట అనేది పాటకి కింద మొత్తం ఇలా పేర్చేసి మొత్తం పాట అనేది కండక్ట్ చేస్తారు. ఆ వేలం పాటలో ఎవరైతే ఎక్కువకి పాడతారో వాళ్ళకి అనేది ఆ చేపలు అనేది ఇచ్చేయడం జరుగుతుందండి. అదిగోండి, పెద్ద పెద్ద సైజు చేపలండి. ఒక్కో చేప 3 కేజీలు, 4 కేజీలు, 10 కేజీలు, 20 కేజీల వరకు కూడా ఉంటాయండి ఇక్కడ చేపలు. డిపెండ్స్ ఆన్ వాళ్ళ లక్ మీద ఆధారపడి ఉంటుంది. పాట కూడా అలానే పెడతారండి. ఆ సైజులను బట్టి పాట అనేది స్టార్ట్ చేస్తారు. ఈ చేపలన్నిటినీ ఇదిగోండి ఇలా వరుసగా పెట్టేస్తారు. పెట్టేసి చుట్టూ జనం నిలబడి ఈ పాట అనేది పాడేసి తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళన్నీ పాట పాడింది ఎవరైతే స్టోరేజ్ వాళ్ళు ఉంటుంది కదా, కోల్డ్ స్టోరేజ్ ఉంటుంది కదా, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, వాళ్ళనేది తీసుకెళ్ళిపోయి వాళ్ళనేది ఎక్స్పోర్ట్ చేసుకుంటారు ప్యాకింగ్ చేసేసుకొని. చూసారా, ఇలా చక్కగా మొత్తం చేప మళ్ళీ ఎలా పడితే అలా పెట్టరండి వీళ్ళు, అన్నీ కూడా మడత పడకుండా నీట్గా పెడతారు. చూసారా, ఇలా చక్కగా తీసుకొని వెళ్ళిపోతారు. మొత్తం పెద్ద పెద్ద చేపలు ఉంటాయండి. ఒక్కోసారి డిఫరెంట్ డిఫరెంట్ చేపలు వస్తాయి. ఇప్పుడైతే మొత్తము వేరే చేపలు వచ్చినాయి. చూసారా, ఎన్ని కేజీలు ఉంటాయో మనకి అడుగుదాం. ఇక్కడ మొత్తం చెప్తుంది చూసారా ఆమా. అదిగోండి చేపలు, ఇదిగోండి. మళ్ళీ వెంటనే మళ్ళీ ఇంకొక లైన్ అనేది పెట్టేస్తారు సైజుని బట్టి. ఇక్కడ ఏంటంటే మేము కూడా ఒక చేపని వేలంపాటకి పాడదామని చూసామండి. తర్వాత అన్ని చేపలు తీసుకెళ్ళి ఏం చేసుకుంటామనేది అర్థం కాక ఒక చేప అయితే నచ్చిందండి. అది దాని పేరు పార. పార దాదాపు ఒక 16 కేజీల పైనే ఉంటుందండి అది. కానీ తీసుకుందామని చూశాను. తనైతే ప్రైజ్ అయితే 5,000 నుంచి 4,000కి ఇస్తానన్నాడు. మేమైతే 3,000కి అడిగాం. ఇదిగోండి చూశారు కదా, మేము చూసిన చేప ఇదేనండి. ఇటు పైన కనపడుతుంది కదా ఫస్ట్ వన్, అదేనండి. ఆ చేపే నేను తీసుకోవాలనుకుంది. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్పాడు, అందుకని ఆగిపోయాను నేను.
నాకైతే బాగా నచ్చింది. అంటే నాకు ఎప్పటి నుంచో ఒక పెద్ద చేపని ఫ్రై చేసుకోవాలని చెప్పి చాలా ఇదిగా ఉండేది, అదొక ఇంట్రెస్ట్, దాన్ని చక్కగా చేద్దామని చెప్పి. కానీ అది వర్కౌట్ అవ్వలేదు మాకు, వద్దులే అని చెప్పి డ్రాప్ అయిపోయాను. చూసారా, ఈ చేపనే నేను తీసుకుందాం అనుకుంది, కానీ బేరం తగ్గొట్టలేకపోయాము. వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఒకసారి ఆ ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత, కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అది వాళ్ళు చెప్పిన రేట్ అయితేనే ఇస్తారని అర్థం, లేకపోతే ఇవ్వరని అర్థం. ఇదిగోండి చేప చాలా సైజు పెద్దదండి. ఇది కనపడడానికి మీకు చిన్నదిలాగా ఉంటుందిలే కానివ్వండి, ఫిషా కాదా అనేది చూసుకుంటున్నారు వీళ్ళు. బాగుంటే తీసుకుందామని చెప్పి చేప అయితే బాగా ముచ్చట పడ్డాము. ఆ పాటలో మేము కూడా మొత్తం కలిపి అది మొత్తం ఒక 10,000 చెప్పారు, 12,000 15,000 చెప్పారు. కానీ మాకు నచ్చలేదు. పాట ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను.
ఏ పాడండి రా బాబు. 50,000 రే 50,000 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 50,000. ఏ చీరవా ఏ గట్టిగా వేసి అట్టిపోండి. 50,000 50,000 ఉన్నాయా? ఉన్నాయి నువ్వు 50,000 50,000 50,000 50,000 50,000 50,000 50,000 50,000 50,000 అరే ఎంతరా? 50,000 50,000 చేపలు పాడండి. 50,000 50,000 50,000. అరే పాడలేరా? 50,000 50,000 50,000 50,000.
ఇక్కడ బిజినెస్ అయితే 2 టైప్స్గా జరుగుతుందండి. ఒకటి ఎక్స్పోర్ట్, ఇంకోటి ఏంటంటే లోకల్స్ కోసం ఈ జాలర్ దగ్గర నుంచి వీళ్ళల్లోనే కొంతమంది ఫ్యామిలీస్ సపరేట్గా షాపుల్లాగా ఇలా బయట పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. చూశారు కదా, ఇలా పెట్టుకొని ఇక్కడ లోకల్స్ వస్తారు కదండి, వాళ్ళందరూ పెద్ద పెద్ద ఈ కొనలేరు కనుక చిన్న కేజీ, 2 కేజీలు, 3 కేజీలు అలా తీసుకునే వాళ్ళందరూ ఇక్కడ తీసుకుంటారనమాట. అదిగోండి చూసారా, ఇక్కడ నుంచి కొన్ని చేపలు కూడా, ఈ పెద్ద చేపలు కూడా అమ్ముతారండి మనకి. ఏంటంటే 1-2 చేపలు తీసుకెళ్ళి వాళ్ళు కూడా వేరే చిన్న వేలం పాటలాగా పెట్టి వీళ్ళల్లోనే కొనుక్కుంటారు. కొనుక్కొని వాళ్ళు మళ్ళీ రీసేల్ చేస్తారనమాట. ఇలా రీసేల్ చేసి చక్కగా తీసుకెళ్ళిపోయి మళ్ళాంటి వాళ్ళు కొనుక్కొని వాళ్ళు 10 రూపాయలకు కొంటే చూశారు కదా. ఇదిగోండి, ఇది ఒక రకమైన చేపలు, ఇవన్నీ వేలం పాట పెడతారనమాట. ఇక్కడ ఉన్న లోకల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొని మళ్ళీ రీసేల్ చేసుకుంటారు. చూశారు కదా, ఇదంతా మార్కెట్లో దొరికే రకరకాల చేపలు. ఇదిగోండి, ఇదంతా జనాలు ఎంత రష్గా ఉందో చూసారా. మేము గతంలో చూసిన దానికన్నా ఇప్పుడైతే రష్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ చూసారా క్రాప్స్ చూసారా, అదిగోండి ఎలా ఉన్నాయో. అదిగోండి ప్రాన్స్ అయితే చాలా ఉన్నాయండి. చూసారు కదా, పెద్ద పెద్దవి ఉన్నాయండి సైజు కూడా. పౌండ్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఇవన్నీ కూడా ఇలానే అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న కుప్పల్లాగా పెట్టారు కదండి, ఇదంతా ఒక లాట్ లాగా అమ్ముతారనమాట. ఇంత రేట్ అని చెప్పి చెప్తారు. ఒక్కొక్కటి 1300, 1500 అలా చెప్పి అమ్మేస్తారు. వీళ్ళందరూ ఇలా చేసుకొని రకరకాల చిన్న చేప నుంచి పెద్ద చేపల వరకు అమ్ముతూ ఉంటారండి. ఇదేనమాట ఓడరేవు బీచ్కి సంబంధించిన fishing market అనమాట. ఇది నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. తప్పకుండా ఫ్యామిలీతోటి విజిట్ చేసి చక్కగా ఇక్కడ fishing మార్కెట్లో పర్చేజ్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, అప్పుడే వీడియో.